అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలు. హాల్లో కూర్చుని పేపర్ చదువుతున్నాడు మన్మధరావు. ఒక పక్క పేపర్ చదువుతూనే, ఏమోయ్ నా ముఖాన కాస్త టీ పడేయ్ అంటూ గట్టిగా అరిచాడు. ఆ అరుపులు విన్న భార్య వంటింటి నుండే ఆ వినపడింది, ఆ పని మీదే ఉన్నా, కాస్త ఓపిక పట్టండి అంటూ జవాబిచ్చింది. మరుక్షణంలో టీ కప్పుతో మన్మధరావు ముందు ప్రత్యక్షమైంది. టీ కప్పు అందుకుంటూనే ఆమెను చూసి చెదిరి రింగులు తిరిగిన కురులు, జాలువారుతున్న చెమటతో మెరుస్తున్న తనువు, వెరసి ముతక చీరలో నీ అందం ఈరోజు మరింత రెట్టింపుగా ఉందోయ్ శృంగారం. ఇంకా చెప్పాలంటే మన పెళ్ళి అయిన తొలి రోజుల్లో నీవు లంగావోణి వేసుకుని మల్లెలు మాల కడుతున్నప్పుడు ఎంత అందంగా ఉండేదానివో ఇప్పుడు అంతే అందంగా కనిపిస్తున్నావోయ్, పాత జ్ఞాపాలు జ్ఞాపకాలు నెమరవేసుకుంటూ అన్నాడు మన్మధరావు. ఉంటది ఉంటది, ఈ కవిత్వానికి ఏమీ తక్కువ లేదు. ప్రతిరోజు మీరు చెప్పే సుప్రభాత కవిత్వం ఇదేగా అంది ఆమె. అదేంటోయ్, పొగడ్త కూడా ఒక తప్పేనా? ఈ ప్రపంచంలో భర్త పొగడ్తలు దక్కక ఎంతమంది భార్యలు విలవిలలాడిపోతున్నారో నీకేం తెలుసు అన్నాడు మన్మధరావు. ఓ అలాగా, ఈ పొగడ్తలన్నీ తమ పబ్బం గడుపుకోవడానికేగా అంది శృంగారం. అబ్బా శృంగారం, మీ ఆడవాళ్ళని పొగిడినా తప్పే, తిట్టినా తప్పే, ఇంకేం చేయాలి అన్నాడు మన్మధరావు. చూడండి, మిమ్మల్ని నన్ను శృంగారం అని పిలవవద్దని ఎన్నిసార్లు చెప్పాను. అదేమిటోయ్, నిన్ను నీ పేరుతో పిలవవద్దని అనడం మరీ విడ్డూరంగా ఉంది. అదేదో పాటలో నేలతో నీడనను తాకరాదని అన్నట్లు ఉంది నీ వ్యవహారం. అయినా ఒకటా రెండా, ఇరవై ఐదేళ్ల నుండి నువ్వు చెబుతూనే ఉన్నావు, నేను వింటూనే ఉన్నాను అన్నాడు మన్మధరావు. అదే నేను అంటున్నా, నాకు అలా పిలవడం ఇష్టం లేదని. చక్కగా చిన్ని అని పిలవమని ఎంత మొత్తుకున్నా వినరు కదా. ఎందుకు మీకింత పురుషాహంకారం? నేను ఎప్పుడైనా మిమ్మల్ని మన్మధరావు అని పిలిచానా చెప్పండి అంది శృంగారం. ఓహో, అదే నీ కోరిక, మరి ఇన్నాళ్ళు ఎందుకు చెప్పలేదు? అయినా భారతీయ సంప్రదాయంలో భర్తను పేరు పెట్టి పిలవడం సంప్రదాయం కాదు. నీకు సరదాగా ఉంటే అలాగే పిలువు, నేను పలకనా ఏంటి? పైగా నువ్వు అలా పిలుస్తాను అంటే నాలో మన్మధుడు రెచ్చిపోడు అన్నాడు కొంటెగా ముఖం పెట్టి మన్మధరావు. బాగుంది సంబరం, ఎడ్డమంటే తెడ్డమంటారు. ఇక మీ సరసం చాలు గాని ఖాళీ కప్పు నా మొహాన కొట్టండి అంది చిరుకోపంతో శృంగారం. ఎందుకంత కోపం? కోపంలో నువ్వు అస్సలు బాగోవు, కాస్త నవ్వరాదు అన్నాడు మన్మధరావు. ఎలా వస్తుంది నవ్వు? తొలిరేయి పబ్బం గడుపుకోవడానికి మీరు చేసిన మోసపు వాగ్దానాన్ని నేను ఇంకా మర్చిపోలేదులేండి అంది. నేను నిన్ను మోసం చేశానా? అయినా భర్తగా నీ మీద నాకు సర్వహక్కులు ఉన్నాయి. అందుకే నాకు ఇష్టమైన నీ పేరును మార్చడానికి నేను ఇష్టపడలేదు అన్నాడు మన్మధరావు. ఏదైతేనేమి, నా కోరిక తీరనప్పుడు అంటూ బొంగమూతి పెట్టింది శృంగారం. అది సరేగాని ఇలా ఇంగ్లీష్ పేపర్ చదువుతూ చాయ్ తాగుతూ నీతో మాట్లాడుతుంటే సమయం తెలీదు సుమా అంటూ కితాబిచ్చాడు మన్మధరావు టాపిక్ మారుస్తూ. ఈ కబుర్లు ఎప్పుడూ ఉండేవే, అవతల నాకు చాలా పనులు ఉన్నాయి అంది. అయినా ఈరోజు ఆ పాత కక్షతోని టీలో కాస్త షుగర్ తక్కువ వేసినట్టున్నావు అన్నాడు మన్మధరావు. లేదే, ఎప్పట్లాగా వేశానే, ఏది ఇటు ఇవ్వండి అంటూ తీసుకుని ఒక సిప్ చేసి బాగానే ఉంది కదా అంది. అవునా, ఏది ఇటు ఇవ్వు నేను చూస్తానంటూ తాను కూడా ఒక సిప్ చేసి, అవును నిజమేనోయ్, తీపిగానే ఉంది, పైగా అమృతంలా కూడా ఉంది. బహుశా నీ పెదాలు తాకడం వల్లనేమో అన్నాడు కొంటెగా. బాగుంది, రోజు రోజుకి మీ అల్లరి మరీ ఎక్కువైపోతుంది, కాస్త తగ్గించుకుంటే శ్రీవారి ఆరోగ్యానికి మంచిది అంది శృంగారం. పాతికేళ్ల తర్వాత కూడా శ్రీమతి గారు మెరిసిపోతూ ఉంటే అల్లరి పెరగక ఏమవుతుంది బదులిచ్చాడు మన్మధరావు. ఏమిటో ఆ మెరుపులు అంటూ పెదవి విరుపుగా మాట్లాడుతూ మన్మధరావు వంక ఓరకంట చూసింది. ఏమిటా చెప్తాను విను. రింగులు తిరిగిన నల్లతాచులాంటి ఆ వాలుజడ, విశాల నేత్రాలను అంటిపెట్టుకుని ఉండే నల్లని కాటుక, నవ్వితే సిగ్గుపడే ఆ బుగ్గపైన సొట్టలు, ముద్దపప్పు ముక్కకు ఎర్ర ముక్కెర, కందిపోయే లేత చెవులకు వేలాడే జుంకాలు, ప్రతిరోజు సగటు మహిళగా నువ్వు కట్టుకునే ముతక చీరల్లోనే కనిపించే అందం చూస్తే చాలు నొయ్, నా మనసు పాతికేళ్ల వెనక్కి వెళ్ళిపోతుంది అన్నాడు మన్మధరావు. పోతుంది పోతుంది, ఉండే కొద్దీ మీకు మతిపోతుంది. ఇద్దరు పిల్లల తండ్రి అయినప్పటికీ మీలో సరసాలు పెరుగుతూనే ఉన్నాయి. కాస్తైనా సిగ్గు ఉండక్కర్లేదు మనసులో ఇష్టం పెట్టుకుని అంది శృంగారం. సిగ్గెందుకో, మనం భార్యాభర్తలం, పైగా పిల్లలు కూడా చదువు పేరుతో ఇక్కడ లేనే లేరు. చెప్పాలంటే నేను ఇంకా చాలా మంచివాడిని, లేకపోతే నీ పని అంతే అన్నాడు మన్మధరావు. ఆ మాటకు మరింత సిగ్గుపడుతూ మన్మధరావు చేతిలోని టీ కప్పును అందుకుని వంటింటి వైపు వెళ్ళింది శృంగారం. శ్రీ రాజా వత్సవాయి బహదూర్ జగపతి బుచ్చి సీతయ్యమ్మ మహారాణి కాలేజీలో కంప్యూటర్ బీఎస్సీలో కొత్తగా జాయిన్ అయ్యింది శృంగారం. కో ఎడ్యుకేషన్ కావడంతో మొదటి రోజు క్లాస్ రూమ్ చాలా హడావిడిగా ఉంది. మొదటి గంట లెక్చరర్ క్లాస్ రూమ్కి వచ్చారు. కొత్త బ్యాచ్ కావడంతో పరిచయాలు చేసుకోమని చెప్పారు. దానితో ప్రతి ఒక్కరూ తమ ప్రొఫైల్ని చెప్పుకుంటూ వచ్చారు. అదే క్లాసులో మన్మధరావు కూడా ఒక స్టూడెంట్. పరిచయాల వంతు శృంగారం వరకు వచ్చేసరికి తన పేరు చిన్ని అని పరిచయం చేసుకుంది. పరిచయాలు ముగిసిన తర్వాత లెక్చరర్ స్టూడెంట్ పేరుతో అటెండెన్స్ పిలవడం మొదలుపెట్టారు. అంతే, శృంగారం గుండెల్లో గుబులు మొదలైంది. లెక్చరర్ నెంబర్ థర్టీన్ శృంగారం శృంగారం అని రెండుసార్లు పిలిచేసరికి చేసేదేమీ లేక ఎస్ఆర్ అంటూ అటెండెన్స్ చెప్పింది. అంతే, క్లాస్ రూమ్ అంతా గొల్లుమంది. అందరూ ఒక్కసారిగా ఆమె వంక చూశారు. శృంగారానికి వాళ్ళ నాయనమ్మపై విపరీతమైన కోపం తన్నుకొచ్చింది. చేసేదేమీ లేక కాసేపటికి శాంతించింది. ఆ తర్వాత నుండి క్లాస్మేట్స్ పేరుతో టీస్ చేయడం మొదలుపెట్టారు. దానికి అడ్డుకట్ట వేయడంలో మన్మధరావు సక్సెస్ అయ్యాడు. అంతే, వారిద్దరి మధ్య స్నేహం పెరిగింది. మన్మధరావు మాత్రం శృంగారాన్ని ప్రేమించడం మొదలుపెట్టాడు. శృంగారం మాత్రం మన్మధరావు తనకు మంచి స్నేహితుడు అనుకునేది. అంతే, కోర్సు హాయిగా పూర్తయింది. ఎవరికి వారే పీజీ చదవాలి అనుకుంటూ కాలేజీని విడిచిపెట్టారు. శృంగారం హ్యాపీగా ఇంటి ముఖం పట్టింది. మన్మధరావు మాత్రం ఆమెకు తన ప్రేమ సంగతి చెప్పలేకపోయానని కాస్తంత భారంగా కాలేజీ విడిచిపెట్టాడు. శృంగారానికి పెళ్లి సంబంధాలు వెతకడం మొదలుపెట్టారు వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రులు. ఒకరోజు ఒక ఫోటోను ఆమె ముందు ఉంచారు. నీకు ఇష్టమైతే చెప్పు, ఈ అబ్బాయి చాలా మంచివాడు, సంబంధం ఖాయం చేస్తామని చెప్పారు.
శృంగారానికి పెళ్లి కంటే తన పేరుతోనే పెద్ద చిక్కు అనుకునేది. తన చేతిలోని ఫోటోని చూసి షాక్ అయ్యింది. ఆ ఫోటోలో ఉన్నది తన క్లాస్మేటు మన్మథరావు. అమ్మయ్య, భగవంతుడు నాకు మేలు చేశాడు. ఎప్పుడు కాలేజీలో తన అభిప్రాయాలను కాదనని ఇతనిని పెళ్లి చేసుకుంటే తన పేరును మార్చుకోవచ్చని ఆశపడింది. అందుకే పెళ్లికి ఓకే చెప్పేసింది వెంటనే. శుభలేఖలు అచ్చు కాబడ్డాయి. దానిలో వరుడు మన్మథరావు, వధువు శృంగారం అని ఉండడం చూసి పెళ్లికి వచ్చిన వారంతా నవ్వుకున్నారు. భలే జోడి అని అక్షింతలు వేసే ముందు వారి చెవిలో చెప్పి మరీ వెళ్లేవారు. ఆఖరికి పెళ్లి జరిపించిన పంతులు గారు సైతం మీ దాంపత్యం రసమయం సుమా అంటూ చెప్పడం శృంగారానికి మరింత కోపం తెప్పించింది తన పేరు గురించి. శోభనం రాత్రి గదంతా శోభాయమానంగా అలంకరించబడింది. గదిలో తాను కోరుకున్న అమ్మాయే భార్యగా లభించినందుకు తెగ హుషారుగా ఉన్నాడు మన్మథరావు. కాసేపటికి పాల గ్లాసుతో గదిలోనికి ప్రవేశించింది శృంగారం. ఆమెని చూసేసరికి అతడిలో పేరు తగ్గ ప్రేరణ కలిగింది. మన్మథరావును సమీపించిన శృంగారం తొలి రోజే ఒక అర్జీని తన ముందు ఉంచింది. ఇంకా భార్యాభర్తలుగా ఈ రోజు నుండి మనం కొత్త జీవితాన్ని ప్రారంభించబోతున్నాం కదా, అందుకే నా మొదటి కోరికను మీ ముందు ఉంచుతున్నాను అంది. శృంగారం ఆ మాట ఉలిక్కిపడిన మన్మథరావు కొంపదీసి కార్యం వాయిదా కోరుతుందా ఏమిటి అనుకుంటూనే ఆ కోరిక ఏమిటని ఆమెను ప్రశ్నించాడు. ఏమీ లేదు, ఇన్నాళ్ళు నేను పుట్టింటి పిల్లను, నేటి నుండి అత్తింటి పిల్లను కాబట్టి నా పేరును మార్చుకోవాలని అనుకుంటున్నాను అంది. ఆ మాట విని మన్మ మన్మథరావు కాస్త కుదుటపడి ఎందుకో తెలుసుకోవచ్చా అన్నాడు. ఏముంది, ఈ పేరును మా నాయనమ్మ నాకు ఊహ తెలియనప్పుడే పెట్టేసింది. పైగా ఇది తన అమ్మ పేరట. ఎట్టి పరిస్థితుల్లోనూ మార్చుకోవడానికి వీలు లేదని షరతు పెట్టింది. అప్పటి నుండి నా ఇబ్బందులు ఆ దేవుడికే ఎరుక. ఇప్పుడు నా దేవుడిగా మీరు వచ్చారు, అందుకే ఈ వరం తొలి రోజే కోరుకుంటున్నాను అంది శృంగారం. అయితే ఇప్పుడు ఏం చేయాలి అన్నాడు అయోమయంగా ఫేస్ పెట్టి మన్మథరావు. ఇప్పుడు కాదు, మీరు త్వరలోనే నా పేరును మార్చి పేపర్ ప్రకటన ఇచ్చి నా సర్టిఫికెట్లు అన్నింటిలోనూ మార్చాలి అంది. ఇదెక్కడి విచిత్ర పరిస్థితిరా బాబు అనుకుంటూనే సరేనని తలాడించాడు మన్మథరావు. శృంగారం తన కోరిక తీరబోతున్నందుకు ఆనందంతో పొంగిపోయింది. తొలిరేయి మన్మథరావు శృంగారంల రాసకేళితో రోజు తెల్లారిపోయింది. శృంగారం అడిగినప్పుడల్లా మన్మథరావు ఏదో ఒక రకంగా సర్ది చెప్పేవాడు. మొత్తానికి వారి సంసార జీవితానికి రేపటితో ఇరవై ఐదేళ్లు పూర్తి కానున్నాయి. ఈ సందర్భంగా సిల్వర్ జూబ్లీ వేడుకలను జరుపుకోవాలని మన్మథరావు నిర్ణయించుకున్నాడు. ఈ విషయాన్ని శృంగారానికి తెలియజేశాడు. అయినా కాకపోయినా మీకు ఇప్పుడు ఇదేం కోరిక అంటూ ప్రశ్నించింది. ఏమిటి శృంగారం అలా అంటావు? మనం ఏమన్నా షష్ఠి పూర్తి జరుపుకుంటున్నామా సిల్వర్ జూబ్లీ వేడుకలు అన్నాడు. అయితే మాత్రం ఈ వేడుకలకు వచ్చిన వారందరూ మళ్ళీ మనల్ని పేర్లతో అల్లరి చేయరు, అందుకే నాకు ఇష్టం లేదు తెగేసి చెప్పేసింది శృంగారం. అది కాదు, నా మాట కాస్త విను అంటూ బతిమిలాడాడు మన్మథరావు.
సిల్వర్ జూబ్లీ వేడుకకు అన్ని ఏర్పాట్లు చేశారు పిల్లలు. ఆహ్వానించిన వారందరూ హాజరయ్యారు. మన్మధరావు, శృంగారం నవదంపతుల మాదిరి ఆసీనులై ఉంటే అందరూ ఆశీర్వదించడం మొదలుపెట్టారు. వేడుకలో మైక్ అందుకున్న Manmadharao, my dear friends and relatives, ఈరోజు మీ అందరికీ ఒక విషయం చెప్పబోతున్నాను అన్నాడు. భర్త మాట్లాడేది అర్థం కాకపోయేసరికి అయోమయంగా చూస్తూ ఉండిపోయింది శృంగారం. మన్మధరావు మాట్లాడబోయే ముందు శృంగారం వంక కొంటెగా చూస్తూ, ఈరోజు మేము సిల్వర్ జూబ్లీ వేడుకను జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా నా భార్య పెళ్లి అయిన నాటి నుండి కోరుతున్న కోరికను తీర్చడం జరిగింది అంటూ శృంగారం పేరును చిన్నీగా మారుస్తూ ధృవీకరించిన పేరు సర్టిఫికెట్ మరియు మార్పు చేసిన ఎడ్యుకేషనల్ సర్టిఫికెట్లను ఆమెకు అందించాడు. అంతే, శృంగారం కళ్ళలో కాంతి రెట్టింపయ్యింది. సంతోషమేగా అన్నాడు మన్మధరావు. సిగ్గుతో తలాడించింది శృంగారం. ఈ విషయం విన్నవారందరూ చప్పట్లు కొట్టారు. వేడుక పూర్తయింది. బెడ్రూంలో మన్మధరావు నూతనోత్సాహంతో శృంగారం కోసం ఎదురు చూస్తున్నాడు. శృంగారం గదిలోనికి ప్రవేశించి గడియ పెట్టింది. రావోయిరా అంటూ ఆహ్వానించాడు మన్మధరావు. ఏమిటండి కొత్తగా, మనం ఏమన్నా కొత్త దంపతులమా అంది. అలా మాట్లాడుతున్నావేంటి శృంగారం, ఈరోజు మళ్ళీ మనకు తొలిరేయి అంటూ ఆమె చెయ్యి పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. చీపొండి ఈ వయసులో శృంగారం అంటూ కాస్త దూరంగా జరిగింది. అయినా నా పేరు మార్చిన తర్వాత కూడా మీరు అలా పిలవడం నాకు నచ్చదు అంది గారంగా. నేను పేరు మార్చింది ప్రపంచానికి కానీ నా కోసం కాదు. నువ్వు ఎప్పటికీ నా గారాల శృంగార శృంగారానివే అన్నాడు మన్మధరావు. అయినా మనది ఒక వయసైనా జస్ట్ ఫార్టీ ప్లస్ కదా, పైగా శృంగారానికి ఏజ్ లిమిట్ లేదు అన్నాడు. అంతేకాదు, నవరసాలలో శృంగారం మనసుకు శరీరానికి టానిక్ లాంటిది అంటూ మరోమారు ఆమెను దగ్గరికి లాక్కున్నాడు. పెళ్లినాటి కోరికను తీర్చిన భర్త కోరికను తీర్చడం భావ్యమని భావించిన శృంగారం అతని కౌగిళ్లలో ఒదిగిపోయింది.